వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇచ్చారు. తర్వాత గడిచినటువంటి ప్రభుత్వం పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసి ఎవరిని కూడా ఆదుకున్న పరిస్థితి లేదు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ కూటమిలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఎవరైతే ఈ విధమైన పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇలాగ సీఎంఆర్ఎఫ్ కింద ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పని పేద ప్రజలు, మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు హాస్పిటల్ రేట్లు ఎట్లుండి, బిల్స్ ఎట్లున్నాయి మనందరికీ తెలుసు. వాటిని వాళ్ళు భరించలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారాగా కవర్ కానిటువంటి వ్యాధులు హాస్పిటల్లో డబ్బులు పే చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పేద ప్రజలు కానీ మధ్య తరగతి సంబంధించిన ప్రజలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఈ మండలంలో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ఓ పది చెక్కుల దాకా తాళ్ళపూడి మండలానికి వచ్చి నాలుగో తపాకు వచ్చినటువంటిది. ఇవన్నింటిలో కూడా దాదాపుగా ఈ మండలంలో పది లక్షల రూపాయల వరకు కూడా ఈ మండలానికి వచ్చినటువంటి పది చెక్కుల్లో కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి పేద ప్రజలను ఆదుకోవాలి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కూడా ఆరోగ్యంగా ఉంచాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ వైద్యం చేసుకున్నటువంటి అందరినీ కూడా ఆదుకోవాలనే ఆలోచనతోటి ఎన్డీఏ కూటమి ముందుకెళ్తూ ఉంది. అందులో భాగంగానే నాలుగు దఫాలకు ఇప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసాం. అందులో భాగంగా ఇప్పుడు ఈ మండలానికి పది చెక్కులు వచ్చింది. దాంట్లో ఈరోజు మన ఏగేశ్వర గ్రామంలో కూడా ఇచ్చామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.